ఫస్ట్ ర్యాండమైజేషన్ మరియు ట్రైనింగ్ అండ్ డెవలప్మెంట్ గురించి ఈరోజు పెట్టుకున్నాము. అలా నెక్స్ట్ మండే ఎక్స్పెండిచర్ మానిటరింగ్, అంటే ఖర్చులు ఎలా మానిటర్ అవుతుంది, ఎలా ఖర్చులు మేము ఇచ్చేస్తాము, ఎవరెవరికి దాన్ని తెలియజేస్తాము, ఎలాంటి రిపోర్ట్స్ మేనేజ్ చేస్తాము అనేది కూడా మండే. అంటే ఒక టూ are three డేస్కి ఒక రెండు మూడు టాపిక్స్ మీద కొద్దిగా డీటెయిల్డ్గా మీతో మాట్లాడతాము. అప్పుడు మీ అందరికి తెలుసు వందలాది వర్టికల్స్ ఉన్నాయి ఎలక్షన్స్లో. సో దాంట్లో ఒక టూ డేస్ ఆర్ త్రీ డేస్కి ఒక్కొక్కసారి ఒకసారి టూ త్రీ సబ్జెక్ట్స్తో డీటెయిల్గా మాట్లాడదామని అనుకున్నాము. I'm sure that all of you will fully cooperate with us. First randomization అంటే ఆల్రెడీ డీటెయిల్స్ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. మీ అందరు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఏ సంఖ్య ఏ సంఖ్య ఉన్నటువంటి ఒక్క యంత్రం ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తుంది అనేది ఎవరి చేతుల్లో లేదు. సంపూర్ణంగా పకడ్బందీగా ఉన్నటువంటి ఒక సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్వేర్ కూడా ఎలక్షన్ కమిషన్ వారే డెవలప్ చేస్తారు. సో అది పొలిటికల్ పార్టీస్ వాళ్ళని కూడా పిలిచి నేను అంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ర్యాండమైజేషన్ నిన్న కంప్లీట్ చేశాము. వాళ్ళు కూడా రకరకాల డౌట్స్ అడిగారు, అన్నీ చూపించాము. So finally they were satisfied, ఇది చాలా చక్కగా ఉంది సార్, మీరు ఫైనలైజ్ చేసేయండి అని. గుడ్, అంటే వాళ్ళ డౌట్స్ అడగడం కూడా మాకు మంచిది, ఎందుకంటే వాళ్ళు కూడా అవగాహన ఉంది, వాళ్ళు కొన్ని డౌట్స్ కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఏ యంత్రం ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తుంది అని ఆ జాబితాను కూడా ప్రింట్ తీసి వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఫలానా అవగాహన నాకుంది, ఈ ప్రక్రియని నేను పాల్గొన్నానని లిఖితపూర్వకంగా సిగ్నేచర్ కూడా ఇవ్వడం జరిగింది. మరియు వేర్ హౌస్ని పొలిటికల్ పార్టీస్ని పిలిచి వీడియోగ్రఫీలో వేర్ హౌస్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. అందులో అందరూ కూడా ఒక రౌండ్ చేశారు. Everything is perfect, so everything is going as per guidelines అని వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేశారు. సార్టింగ్ అవుట్ చేశాము. సార్ట్ అవుట్ అయిన తర్వాత ఏ యంత్రమో ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళాలని అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్న స్ట్రాంగ్ రూమ్స్ ఇన్స్పెక్షన్ కూడా నేను ఎస్పీ గారు చేశాం. నేను ఒక రూట్లో వెళ్ళి చూస్తూ ఉంటే ఆయన ఒక రూట్లో చూశారు. Like this all eight assembly constituencies మేము వచ్చినప్పుడు చెప్పాము, we have covered. E V M management అనేది ఏముంది, ఇది చాలా కీలకమైన ఒక వర్టికల్ మొత్తం ఎలక్షన్ ప్రక్రియలో. ఇది ఎక్కడ కూడా R Os are fully responsible, but ఆర్ఓస్ని కూడా మళ్ళా క్రాస్ చెక్ చేయడానికి కూడా we have mechanism and throughout the process will involve political parties representatives. After nominations are completed అభ్యర్థులు కూడా వచ్చి చేయొచ్చు. దయచేసి ఈ మొత్తం ప్రక్రియ ఈరోజు ఈవీఎం మేనేజ్మెంట్ నిన్నటి నుంచి మొదలైంది, కౌంటింగ్ రోజుకి ఇది కంప్లీట్ అవుతుంది. అక్క ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ గురించి ఉన్నటువంటి ఒక అంశం. ఇందులో మనము ఈవీఎం, వివి ఈవీఎంలో కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్ ఒకవైపు అయితే వీవీప్యాట్ ఒక ఇంకొక వైపు. వీవీప్యాట్ని కొద్దిగా ఎక్కువనే పెట్టాం, ఎందుకంటే ఎండాకాలము, ఎండాకాలంలో మనకు బై ఛాన్స్ ఏమైనా ఎక్కడైనా మనకి ఎర్రర్స్ వస్తే వెంటనే సెక్టర్ ఆఫీసర్స్లు దాన్ని వెళ్ళి రీప్లేస్ చేయగలుగుతారు. సో ఇది ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ గురించి. కాబట్టి నేను హాఫ్ అన్ అవర్ ఉంటాను, నేను హాఫ్ అన్ అవర్ కనీసం నేను కూడా కొన్ని టాపిక్స్ చెప్తాను, ఏం డిస్కషన్ జరుగుతుంది, ఎందుకంటే మాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. సబ్ కలెక్టర్ ఉన్నప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో చాలా డిఫికల్ట్ కాన్స్టిట్యున్సీలో రంపచోడవరం అని అది నక్సల్ అఫెక్టెడ్ అండ్ ట్రైబల్ ఏరియాలో చేశాము. సో అక్కడున్న ఎక్స్పీరియన్సు, గతంలో ఎన్నికల విధులు కూడా వేరే రాష్ట్రంలో వెళ్ళి రాజస్థాన్లో అబ్జర్వర్గా చేశాను. సో ఈ ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేస్తున్నాను. అలాగే ఈ ట్రైనింగ్ మళ్ళీ ఏంటంటే మన మాస్టర్ ట్రైనర్స్ అని ఎవరో ఒకరికి మనం వదిలేయట్లేదు. They are experts in that. But a senior level officer ఇప్పుడు మోడల్ త్రాగునీటి గురించి కొన్ని గ్రామాలకి వెళ్ళి నేను ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. So heat wave summer action plan కూడా రివ్యూ చేయడం జరిగింది. అన్నీ కంట్రోల్లో ఉంది, మనకు ఎక్కడ కూడా ఫిఫ్టీన్త్ జూలై దాకా ఇబ్బంది లేదు. కాకపోతే వన్ ఒకటి మీ అందరి ద్వారా ప్రజలకి ఏం తెలియచేద్దాం అనుకుంటున్నానంటే, కొన్ని గ్రామాలు అంటే ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ దగ్గర, అక్కడ మీరు అనవసరంగా నీళ్లు వేస్ట్ చేయకండి. బాగున్న గ్రామాల్లో మీరు నీళ్లు వేస్ట్ చేస్తే చివరి అంటే ఆ లైన్లో చివరికున్న గ్రామాలకి ఒక లీటరు, రెండు లీటరు, ఐదు లీటరు, పది లీటరు తక్కువ అయినా వాళ్ళు ఇబ్బంది పడతారు. సో దయచేసి జాగ్రత్తగా నీళ్ళని వాడాలని, ఎక్కడ కూడా ఓవర్ఫ్లో లేకుండా మాకైతే ఇబ్బంది ఉంది అంటే కొన్ని గ్రామాల్లో కొద్ది టైట్ సిచ్యువేషన్ ఉన్న వారి గురించి కూడా ఆలోచించమని కోరుతున్నాను. ఇంకా ఒక నెల ఉంటుంది మనకు వేసవికాలము, ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా ఒక్కరికి ఇంకొకరు సహాయం ఇలా జాగ్రత్త వహిస్తూ చేయాలని మీ అందరి నుంచి కోరుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.